Matthew chapter eighteen, verse ten.
మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదో వచనమండి.
Matthew chapter eighteen, verse ten.
మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదో వచనమండి.
ఈ చిన్నవారిలో ఒకనినైనను తృణీకరింపకుండా చూచుకొనుడి. వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందురని మీతో చెప్పుచున్నాను.
Here the Lord says, do not despise even the little ones.
ఇక్కడ చిన్న పిల్లలను సైతం అభ్యంతర ఆ చిన్న వారిని,
Little ones. Fever. Uh, uh, yeah, little ones. What is the correct word? ten.
ఆ చిన్న బిడ్డలను సైతం పద్దెనిమిది
No, no. What? Read.
ఈ చిన్నవారిలో ఒకనినైనను తృణీకరింపకుండా చూచుకొనుడి.
Ah. Say, a little one, small one, igno- uh, whom people ignore.
మరి చిన్న వారిని ప్ర ప్రజలు ఆ చిన్న చూపు చూస్తుంటారు.
He says, do not treat them or behave badly with them,
మరి చిన్నవారిని చూచి చెడ్డగా వారి ఎడల ప్రవర్తించకండి.
because they are angels looking at the face of the Almighty God.
ఎందుకంటే వారి దూతలు దేవుని సముఖమందు దేవుని ముఖమును చూస్తున్నారు.
You may be an uneducated person.
మీరు బహుశా విద్య లేని పామరులు కావచ్చు.
You do not know how to read Telugu.
మీకు తెలుగు ఎలా చదవాలో కూడా తెలియకపోవచ్చు.
You do not know how to put on a sari.
మరి చీర సరిగ్గా కట్టుకోవాలో కూడా మీకు తెలియకపోవచ్చు.
You do not know how to use a toothbrush.
మరి బ్రష్ ఎలా ఉపయోగించాలో మీకు తెలియకపోవచ్చు.
But if you are a born-again person,
కానీ నీవు తిరిగి జన్మించిన వ్యక్తి అవుతే,
if the word of God has come in your heart,
మరి దేవుని యొక్క వాక్యము మీ హృదయములోనికి వచ్చినట్లయితే,
you are greater than the king of the whole world.
మరి మీరు లోకములో ఉన్న రాజుల కంటే కూడా గొప్పవారై ఉన్నారు.
Because angels are there with you.
ఎందుకంటే దేవదూతలే మీతో ఉన్నారు.
You may be sleeping under a tree.
బహుశా మీరు చెట్టు క్రింద నిద్రపోతూ ఉండవచ్చు, అక్కడ దేవదూతలు ఉన్నారు.
Angels are there. You may be, uh, you may not be eating three times a meal a day.
మరి రోజుకు మూడు పూటల భోజనం చేసి ఉండవకుండా ఉండవచ్చు,
But angels are there.
కానీ దేవదూతలు మీతో ఉన్నారు.
We are the V I Ps, very important persons of the world.
మనము ప్రపంచానికే మరి అతి ప్రాముఖ్యమైన ప్రజలమై ఉన్నాము.
Even greater than President Obama of America.
మరి అమెరికా అధ్యక్షుడైన ఒబామా కంటే కూడా గొప్పవాళ్ళం.
You should know our status in Christ.
క్రీస్తునందు మనకున్న హోదా ఏమిటో మీరు తెలుసుకోవాలి.
You should know what you have got through Christ.
మరి క్రీస్తు ద్వారా దేవునికి మీరేమై ఉన్నారో మీరు తెలుసుకోవాలి.
You should know what you have got.
మరి ఏమి పొందుకున్నారో మీరు తెలుసుకోవాలి.
Many people doesn't know that.
అనేక మందికి ఆ సంగతి ఏది లేదండి.
Two kinds of spirit is working in the churches today.
ఈనాటి సంఘాలలో రెండు రకాల ఆత్మలు పనిచేస్తున్నాయి.
I, I'll say that and I'll close it.
ఆ మాట చెప్పేసి నేను ముగిస్తాను.
Spirit of adoption and spirit of bondage.
దత్తపుత్రత్వపు ఆత్మ, కుమారత్వపు ఆత్మ రెండు పనిచేస్తున్నాయి.
Romans eight, sixteen and seventeen.
రోమీయులకు రాసిన
eight, sixty, eight,
ఎనిమిదవ రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము
sixteen and seventeen.
పదహారు పదిహేడు వచనాలు చూద్దామండి.
Uh, re, uh, I, I think uh, read fifteen and fifteen to seventeen.
పదిహేను నుండి పదిహేడు వచనాలు చదవండి దయచేసి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదిహేను నుండి పదిహేడు వచనాలు.
ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమే మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులము.
We should know what is our right in Christ.
క్రీస్తునందు మనకున్న హక్కు ఏమై ఉందో అది మనం తెలుసుకోవాలి.
Here Paul says about spirit of bondage and spirit of sonship.
మరి ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు బానిసత్వపు ఆత్మను గురించి, కుమారత్వపు ఆత్మను గురించి చెబుతున్నాడు.
See, I, to make you understand, I'll say quickly like this.
మీ అందరు కూడా అర్థం చేసుకోవడానికి తొందరగా ఇలాగ చెబుతాను, వినండి.
Those days, people were sold and bought like animals, slave animals.
మరి ఆనాటి దినాలలో సంతల్లో కానీ అంగళ్ళలో కానీ మనుషులు జంతువుల వలె కొనబడి తీసుకొని రాబడుతుండేవారు.
Even in India, we had it till two hundred years ago.
మరి మన భారతదేశంలో కూడా రెండు వందల సంవత్సరాల క్రితం అలాంటి పద్ధతి ఉండింది.
The rich people will buy the slaves from the market.
మరి ధన సంపన్నులైన వాళ్ళు అంగళ్ళలో నుండి మనుషులను బానిసలుగా కొని తీసుకొని వస్తారు.
Think that a man has bought a young man and a lady,
ఇలాగనుకోండి, ఒక ధన సంపన్నుడైన వ్యక్తి ఒక సహోదరిని సహోదరుని ఇద్దరు బానిసలుగా కొనేశాడు.
and he allowed them to be married,
వారిద్దరు కూడా వివాహం ఆడడానికి అనుమతినిచ్చాడు.
and they got a son.
వారికి ఒక కొడుకు పుట్టాడు అనుకోండి.
That son is a Bondage son.
ఆ పుట్టిన కొడుకు దాసత్వపు ఆత్మం కలిగిన కొడుకు.
And the master has his own son.
మరి యజమానునికి తన సొంత కొడుకున్నాడు.
Do you understand?
అర్థం చేసుకుంటున్నారండి?
He has a son of through bondage of his slave people.
మరి అతనికి బానిస ద్వారా పుట్టిన ఒక కొడుకున్నాడు.
And he has his own son born through his family, wife.
మరి అలాగే తన సొంత భార్య ద్వారా కలిగిన తన సొంత కుమారుడు ఒకడున్నాడు.
In his own son, his seed has come.
మరి ఆయన సొంత కుమారుడు లోపలికి ఆయన బీజము వచ్చింది.
But for the bondage son, his seed has not come.
కానీ దాసత్వపు కొడుకులోనికి ఆయన బీజము రాలేదు.
So that is a spirit of bondage.
అది దాస్యపు ఆత్మ అయి ఉన్నది.
And the son has got the spirit of sonship.
మరి కొడుకేమో కుమారత్వపు ఆత్మను కలిగి ఉన్నాడు.
So that bondage, the son was born to that bondage family, they do not have the right over the property.
మరి దాసత్వపు కుమారుడిగా పుట్టిన ఆ కుమారుడికి ఆస్తిలో అధికారం కానీ హక్కు కానీ లేదు.
They'll always beg the master, give me this, give me this, give me this.
ఎప్పుడు కూడా యజమాని దగ్గర భిక్షం అడుగుతుంటారు, ఇది వయ్యా అది వయ్యా అని.
But the spirit, the son who has got the right, he will not beg the father.
కానీ తండ్రికి పుట్టిన కొడుకు కుమారత్వపు ఆత్మ కలిగిన ఆయన భిక్షం ఎత్తాల్సిన అవసరం లేదు.
He will not ask, give me that, give me this, give me that.
నాయన ఇది వయ్యా అది వయ్యా అని నాన్నని అడగాల్సిన అవసరం ఆయనకు లేదు.
All property belongs to him.
ఎందుకంటే ఉన్న ఆస్తిపాస్తులన్నీ ఆయనకు చెందినవే.
But for the spirit of bondage, the son with the spirit of bondage, the property doesn't belong to him.
కానీ ఆ దాస్యత్వపు బానిస కొడుకు పుట్టిన కొడుకుకు మాత్రం ఆస్తి మీద హక్కు అధికారం లేదు.
He therefore he keep on begging.
అందుకే అతడు ఎప్పుడు కూడా భిక్షం అడుగుతూ ఉంటాడు.
But the real son is not begging,
కానీ నిజమైన కొడుకు భిక్షం ఎత్తడం లేదు.
because all property belongs to him.
ఎందుకంటే ఉన్న ఆస్తి అంతా కూడా ఆయనకు చెందిందే.
What Paul says, we are not having the spirit of bondage,
పౌలు గారు ఏమంటున్నాడు? మనము ఇదిగో బానిసత్వపు ఆత్మను కలిగి ఉండలేదు,
but we have the real sonship.
కానీ మనకు నిజమైన కుమారత్వపు ఆత్మ ఉన్నది.
The whole be- world belongs to our Father.
ఈ లోకమంతా మన తండ్రికి చెందిందే.
The silver and gold belongs to our Father.
బంగారము వెండి మన తండ్రికి చెందిందే.
When it belongs to our Father, it belongs to us.
ఎప్పుడైతే ఇదంతా మన తండ్రికి చెందిందో అది మనదే.
So we need not beg him.
అందుకే మనం భిక్షం ఎత్తవలసిన అవసరం లేదు.
We need not beg him.
మనము భిక్షము ఎత్తాల్సిన అవసరం లేదు.
Many preachers make people beggars.
అనేక మంది బోధకులు ప్రజలను భిక్షగాళ్ళను చేస్తున్నారు.
Ask this, ask this, ask this, ask this, knock, knock, knock. It will be open to you.
వాళ్ళు ఏమంటుంటారు? ఇది అడగండి, అది అడగండి, అది అడగండి, ఇక్కడ తట్టండి, అక్కడ తట్టండి, ఇలాగ చేసి భిక్షగాళ్ళనుగా మారుస్తున్నారు.
Jesus said, knock and it shall be given to you. That he said about the Holy Spirit.
చూడండి, తట్టండి మీకు ఇవ్వబడుతుందని చెప్పింది యేసు ప్రభువు పరిశుద్ధాత్మను గురించి తట్టమన్నాడు.
Not for material things.
భూ సంబంధమైన వాటి కొరకు అడగడం కాదు అక్కడ.
All what we need, our Father knows.
మీరు అడగవలసినది ఏదైతే ఉందో అది అంతా తండ్రికి తెలుసు.
He supplies at His time.
ఆయన సమయములో అన్ని కూడా ఆయన సరఫరా చేస్తాడు.
What spirit rules you?
ఏ ఆత్మ మిమ్మల్ని ఏలుబడి చేస్తుంది?
Spirit of bondage or spirit of sonship?
దాస్యత్వపు ఆత్మన లేకపోతే కుమారత్వపు ఆత్మన?
The people who are controlled by the spirit of sonship will be always happy.
మరి కుమారత్వపు ఆత్మ చేత నియంత్రించబడే వాళ్ళు నిత్యము ఆనందంగా ఉంటారు.
Galatians chapter four, verse one and two, and close.
గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదివి ముగిద్దామండి.
Galatians four, one and two.
గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి రెండు వచనాలు.
మరియు నేను చెప్పునదేమనగా, వారసుడు అన్నిటికీ కర్తయ్య ఉన్నను బాలుడై ఉన్నంత కాలము అతనికిని దాసునికిని ఏ భేదమును లేదు. తండ్రి చేత నిర్ణయింపబడిన దినము వచ్చు వరకు అతడు సంరక్షకుల యొక్కయు గృహ నిర్వాహకుల యొక్కయు ఆధీనములో ఉండును.
Now, our brother has a motorcycle.
ఇదిగోండి, మన సహోదరునికి మోటార్ సైకిల్ ఉంది.
He has a small son.
అతనికి ఒక చిన్న కొడుకున్నాడు.
What he tells his son?
ఆయన కొడుకుతో ఏమంటాడు?
Don't touch the motorcycle.
Motor cycle తాకొద్దు.
He will tell the helpers, do not allow my son to test the motorcycle.
మరి సహాయపడే వాళ్ళు కూడా చెప్తాడు, ఇదిగో నా కొడుకుని మాత్రం మోటార్ సైకిల్ తాకనివ్వద్దు.
Why?
ఎందుకని?
He will take a stone and scratch the motorcycle.
ఎందుకంటే ఆ పిల్లోడు రాయి తీసుకొని ఆ మోటార్ సైకిల్ మీద గీతలు గీస్తాడు.
But he, when he grows up,
కానీ ఆ బాలుడు ఎప్పుడైతే ఎదుగుతాడో
he will tell him, go and clean the motorcycle.
ఆయన చెబుతాడు, చూడు ఆ వెళ్ళి ఆ మోటార్ సైకిల్ తుడవమంటాడు.
And when he grows about eighteen, twenty years,
మరి అతడు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల ప్రాయం వచ్చినప్పుడు
he will make him to learn how to drive the motorcycle.
మరి మోటార్ సైకిల్ని ఎలా నడపాలో కూర్చోబెట్టి నేర్పిస్తాడు.
Then he will say, take the key,
ఆ తర్వాత ఆయన అంటాడు, ఇదిగో తాళం చెవులు తీసుకో, motor cycle తీసుకో,
take the motorcycle, go and buy the things and come back.
వెళ్ళి వస్తువులను కొనుక్కొని రమ్మని చెబుతాడు.
He will arrange a license also for him.
మరి కుమారునికి కావలసిన డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఏర్పాటు చేస్తాడు.
When he was young, he did not allow even to test the motorcycle.
మరి బాలుడుగా ఉన్నప్పుడు మోటార్ సైకిల్ను కనీసం తాకడానికి కూడా అనుమతించలేదు.
At that time also the motorcycle was belonging to him.
ఆ సమయములో కూడా ఆ మోటార్ సైకిల్ ఆ కుమారునికి చెందింది.
And when he had grown up also, the motorcycle belonging to him.
ఎదిగినప్పుడు కూడా ఆ మోటార్ సైకిల్ ఆయనకు చెందింది.
The whole world belongs to us.
ఈ లోకమంతా మనకు సంబంధించిందే.
Still, till we grow, We have to go through the tutors and governors.
మనము ఎదుగుతున్న సమయములో సంరక్షకుల ద్వారా, గృహ నిర్వాహకుల ద్వారా మనము ఎదగవలసి ఉన్నది.
While we are growing, still the whole world belongs to us.
మనము ఎప్పుడైతే ఇలాగ ఎదుగుతూ ఉంటామో ఈ లోకమంతా కూడా మనదవుతుంది.
And we are going to rule this earth for one thousand years.
మనము ఈ భూలోకమును వెయ్యి సంవత్సరాల మట్టుకు ఏలబోతున్నాం.
After ruling this world for one thousand years only, this will be destroyed.
మరి మనము ఈ భూమిని వెయ్యేళ్ళు ఏలిన పిదప మాత్రమే ఈ భూమి నాశనము చేయబడుతుంది.
At that time, Andhra Pradesh will also be there.
ఆ సమయంలో ఆంధ్రప్రదేశ్ చిత్రపటం కూడా ఉంటుంది, Hyderabad కూడా ఉంటుంది.
Hyderabad will be there. You will rule one thousand years this earth.
మీరందరూ కూడా ఈ భూమిని వెయ్యి ఏండ్ల మట్టుకు పరిపాలిస్తారు.
At that time, nobody needs to give a vote to you.
మరి ఆ సమయంలో ఎవ్వరు కూడా మీకు ఓటేయాల్సిన పని లేదు.
When you come to the Indian president room,
మీరు భారతదేశ అధ్యక్షుని రూమ్కి వచ్చినప్పుడు
he will stand up and say,
ఆయన నిలబడి అంటాడు,
what is the order of Jesus Christ?
యేసుక్రీస్తు యొక్క ఆజ్ఞ ఏమిటి మరి?
Saints will rule.
పరిశుద్ధులు పరిపాలిస్తారు.
Even this same India,
మనమున్న ఈ భారతదేశమునే
one thousand years,
వెయ్యి సంవత్సరాల వరకు
you have to grow to maturity.
మీరు పరిపక్వ స్థితిలోనికి ఎదగవలసి ఉన్నది.
What you are doing?
మీరేం చేస్తున్నారు?
Lord, I am only three years. Give me motorcycle.
ఓ ప్రభువా, నేను మూడు సంవత్సరాల బాలుడినే, కానీ నాకు మోటార్ సైకిల్ ఇచ్చేయి.
Oh, let me drive.
ఓ నేను బ- బండి నడపనివ్వు.
God knows you will go and break your neck.
దేవునికి బాగా తెలుసు నువ్వు ఆ మోటార్ సైకిల్ తీసుకొని కాళ్ళు ఇరగొట్టుకుంటావని కూడా.
So, my dear friends, thank God for giving you the privilege to become a child of God.
మరి నా ప్రియమైన స్నేహితులారా, దేవుని బిడ్డగా మారడానికి దేవుడు మీకు అనుగ్రహించిన అవకాశం కొరకు నేను దేవునికి వందనాలు చెల్లిస్తున్నా.
We are the greatest people.
మనము అతి గొప్ప వారము.
Tata, Birla, and uh, Ambani are all nothing before us.
మన ఎదుట టాటా కానివ్వండి, బిర్లా కానివ్వండి, ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ ఏ మాత్రమే ఎన్నదగిన వాళ్ళు car.
We are the people walking on the golden street.
మనం ఎలాంటి ప్రజలమంటే బంగారు రోడ్ల మీద నడిచే వాళ్ళం.
We are the people seated on Christ in heavenly places.
మరి పరలోక స్థానమందు క్రీస్తుతో కూడా కూర్చుండబోయే ప్రజలం మనం.
Hallelujah.
Hallelujah.
So please understand this truth.
అందుకే దయచేసి మీ సత్యాన్ని అర్థం చేసుకోండి.
You are the branch of the true olive.
నీవు ఈ అడవి ఒలీవ చెట్టు మీద ఉన్న కొమ్మవు.
You are the branch of the true olive.
మీరు నిజమైన ఒలీవ చెట్టు కొమ్మలై ఉన్నారు.
Who is the true olive?
మరి ఎవరు నిజమైన ఒలీవ చెట్టు?
Jesus Christ.
యేసు క్రీస్తే.
Jesus Christ is the true olive.
యేసు క్రీస్తే నిజమైన ఒలీవ చెట్టు.
You are, you are the branch.
నీవేమో కొమ్మవై ఉన్నావు.
Branch of the true olive.
మరి నిజమైన ఒలీవ చెట్టు కొమ్మలు.
Lord, remove my wild olive nature.
ఓ ప్రభువా, అడవి ఒలీవ చెట్టు స్వభావాన్ని నాలో నుండి తొలగించు.
That is your need today.
ఈ రోజు నీ అవసరం అదే.
Your need is not rice and uh, um, uh, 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 any material things.
మరి ఈ రోజు నీకున్న అవసరం బియ్యం వగైరా వస్తువులు కాదు.
Your need is transform me like true olive.
మరి నీకున్న ఆ ఆశ ఏమై ఉండాలంటే నిజమైన ఒలీవ చెట్టు స్వభావములోనికి రూపాంతరము చెందాలి.
Lord, at times wild olive nature comes in me.
నాయనా, ఆయా సమయాలలో నాలోనికి అడవి ఒలీవ చెట్టు స్వభావం వస్తుంది.
Give me power to overcome it.
నాయనా, దాని మీద జయం పొందుకోవడానికి కావలసిన శక్తి నువ్వు.
Give me the fire of the Holy Spirit so that wild olive nature may be completely burned away from me.
నాయనా, నాలో ఉన్న అడవి ఒలీవ చెట్టు స్వభావము శాంతంగా కాల్చివేయబడ్డానికి నీ పరిశుద్ధాత్మ అగ్నిని పంపించు.
Through the Holy Spirit fire, you can burn away all wild olive nature.
పరిశుద్ధాత్మ దేవుని అగ్ని శక్తి ద్వారా మీలో ఉన్న అడవి ఒలీవ చెట్టు స్వభావాన్ని సంపూర్ణంగా కాల్చుకొనగలరు.
Don't worry about the time.
సమయమును గురించి చింతించకండి.
You ate enough,
మీరు ఇప్పటికే బాగా తినేశారు,
but eat some spiritual food
కానీ కొంచెం ఆత్మ సంబంధమైన భోజనం తినండి.
that will make you victorious.
అదే మిమ్మల్ని విజయవంతముగా మార్చేస్తుంది.
What is your need today?
ఈ రోజు మీకున్న అవసరం ఏమిటి?
Your wild olive nature should disappear.
మీకున్న అడవి ఒలీవ చెట్టు స్వభావము అదృశ్యం కావాలి.
Anger, jealousy, all those things should go away.
అసూయ, ద్వేషం, కోపం అన్ని కూడా పోవాలి.
Fill with joy.
ఆనందముతో నింపబడండి, సమాధానముతో నింపబడండి, ప్రేమతో నింపబడండి, ప్రేమతో నింపబడండి.
Fill with peace. Fill with love. Fill with love. Pray.
ప్రార్థించండి. ధీరా ధీరా కదర బల బబరి కల బబ సికల బరి బల కల ధీరా ఉదర కలర బబర ల ధీర దల బల బబర కల ల దల దార ర ర ర ర క హికల బల ర ల ల సిల ర ల ధీర దల బార బార ర కల ద
Amen.
Amen.
Now the, ser- now the servant of God will pray and close this meeting.
ఇప్పుడు దేవుని సేవకులు ప్రార్థన చేసి సభను ముగిస్తారండి.